కందుకూరు శివారులోని పామూరు రోడ్డు వద్ద శుక్రవారం ఉదయం ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. స్థానికుల వివరాల ప్రకారం పొన్నలూరు మండలం ముప్పాళ్ల నుంచి నెల్లూరు జిల్లా ఏఎస్పేట దర్గాకు ప్రయాణికులతో బయలుదేరిన ఆటోను ఎదురుగా పొగాకు చెక్కులతో వస్తున్న ట్రాక్టర్ ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో నాలుగేళ్ల బాలుడు మృతి చెందగా మరో ఐదుగురికి తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను కందుకూరు ఏరియా హాస్పిటల్కు తరలించారు.
పై పైగా చెప్తాను లూజ్గా పోగొట్టుకోమాక, సరేనా?
మా ఇల్లు అక్కడ నాకు తెలియదు.
చెక్కులు తాట తెగింది.
మా ఇంటికాడ కాదు, ఇంకా చెప్పాలంటే.
మేము వైఎస్పేట వెళ్తున్నామయ్యా. పిల్లోడు మొక్కుబడి ఉంది, అవి తీసుకొని వెళ్తున్నాం. అది
ఎలా జరిగిందమ్మా?
తాట రోడ్డు నుంచి వచ్చింది, మేము ఆటో ఇటు నుంచి పోయాము.
ఏ, ఆ,
తాట రోడ్డు ఆటో వాడు పాప పక్కకి తీసినా కూడా తాట రోడ్డు వేసే గుద్దాడు.
ఉమ్.
అది
ఎన్ని గంటల టైం జరిగింది అది?
టైం నేను చూడలేదు.
మేము నాలుగు ఫోర్ థర్టీకి బయలుదేరాము అక్కడి నుంచి. బయలుదేరితే మేము ఆయిల్ పోపించుకొని వెళ్తుంటే ట్రాక్టర్ వచ్చి గుద్దింది. గుద్దినప్పుడు మేము ఆటోలో తిరగబడ్డాము. తిరగబడితే మా ఆటోలో మేమిద్దరం ఇరుక్కొని పోయాము. ఇంకొక అమ్మాయికి బా ఒక అబ్బాయి చనిపోయాడు. ఒక అమ్మాయి కోమాలో పోయింది. మా ఇద్దరు దెబ్బలు తగిలినాయి.
మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు?
యుఎస్ పేట వెళ్తున్నాము ఉప్పాడ నుంచి.
ఇదో బాగాలేదు. आस्मान.
बात कर दो।
ఏ ఊరు వాళ్ళ బండి ఇది?
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.